హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, రాష్ట్రమంతా షాక్, సుప్రీంకోర్టు మరో సంచలన తీర్పు అయితే కనుక ఇచ్చింది. కీలక ఆదేశాలు జారీ చేసింది. అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాం. దళపతి విజయ్ నిర్వహించినటువంటి సభలో అయితే 41 మంది మృతి చెందిన విషయం తెలిసిందే. కరూరు సభలో అయితే కనుక దీనిపై ఇప్పుడు సుప్రీంకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. తమిళనాడులోని కరూరు తొక్కిసలాట ఘటనపై విచారించేందుకు ఇప్పుడు సిబిఐ రంగంలోకి దిగబోతోంది. ఘటనపై సిబిఐ విచారణకు తాజాగా సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి ఆధ్వర్యంలో ఒక కమిటీని అయితే ఏర్పాటు చేయడం జరిగింది. జస్టిస్ అజయ్ రస్తోగి గారి నేతృత్వంలో ముగ్గురు సభ్యులను నియమించింది. కాగా ఇప్పుడు టీవీకే పార్టీ అధ్యక్షుడు దళపతి విజయ్ కరూరులో నిర్వహించినటువంటి ప్రచార ర్యాలీ అయితే కానీ తీవ్ర విషాదాన్ని నింపిన సంగతి తెలిసిందే. ఈ ఘటనపై సిబిఐ దర్యాప్తు కోరుతూ విజయ్ పార్టీ వేసిన పిటిషన్ను మద్రాసు హైకోర్టు తోసిపుచ్చింది. దీంతో విజయ్ ఇప్పుడు సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఇవాళ విచారణకు స్వీకరించిన అత్యున్నత న్యాయస్థానం సిబిఐ విచారణకు ఆదేశాలు జారీ చేసింది. మరోవైపు తొక్కిసలాట ఘటనలో 41 మంది ప్రాణాలు కోల్పోయిన సంగతి తెలిసిందే. బాధిత కుటుంబాలకు టీవీకే పార్టీ అధినేతతో పాటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఆర్థిక సహాయం అయితే చేయడం జరిగింది. సో అసలు ఈ ఘటనపై పూర్తి వివరాలు బయటికి తీసేందుకు ఇప్పుడు సిబిఐ అయితే కనుక రంగంలోకి దిగబోతోంది. సో లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.